హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మనం taditotaloని షాప్ నెంబర్ 90 గణపతి ఫ్యాన్సీ శారీస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర ఇది కూడా కంప్లీట్గా wholesale షాపే. వీళ్ళ దగ్గర శారీస్ ఎలా ఉండబోతున్నాయి, కాస్ట్లు ఎలా ఉంటాయి అనేది కంప్లీట్ డీటెయిల్స్తో సహా చెప్తాను. దగ్గరలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా దూరంగా ఉండి ఆఫ్లైన్లో మనం ఆన్లైన్లో తెప్పించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మినిమం 5000 బిల్ అయితే మీకు ఎక్కడి వరకైనా సరే షిప్పింగ్ కూడా ఇస్తారు. డైలీ వేర్ శారీస్ 148 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అలాగే కాటన్ శారీస్ కూడా 195, 198 ఆ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇలా ప్రైస్ రేంజ్ అంతా కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే క్యాటలాగ్ శారీస్ కూడా అన్ని అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చూసేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం rajahmundry wholesale మార్కెట్లో ఉన్నామండి. wholesale మార్కెట్లో wholesale గా బల్క్గా మనం డిజైనర్ శారీస్ కానీ, నార్మల్ పట్టు శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ అన్ని దొరికే స్టోర్లో ఉన్నాము. ఇది వచ్చేసి గణపతి ఫ్యాన్సీ శారీస్ అండి. షాప్ నెంబర్ 90 మనకి తూర్పు గేట్లో రాజ్ బనియన్స్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వస్తుంది. ఎవరైనా వచ్చినా సరే అడ్రస్ వెతుక్కోవడం కూడా చాలా చాలా సులువు అనమాట. కన్ఫ్యూజ్ కూడా అవ్వక్కర్లేదు. వీళ్ళ దగ్గర శారీస్ కంటెంట్ చాలా 148 నుంచి కూడా అవైలబుల్ గా ఉందంట. అసలు కంటెంట్ ఎలా ఉంది, శారీస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసేద్దామండి. ఇన్ కేస్ ఎవరికైనా బల్క్ లో కావాలంటే కనుక మీకు ఆన్లైన్ లో కూడా ఎక్కడికైనా పంపిస్తారండి. అసలు శారీస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోని చూడడమే కాకుండా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు రెగ్యులర్ గా అందిస్తూ ఉంటాను. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
మన దగ్గర 148 నుంచి ఉంటాయని చెప్పారు కదా, 148 నుంచి ఎన్ని అండ్ ఎలాంటి రకాలు ఏ కాస్ట్ వరకు ఉంటాయి చెప్పండి.
మనది పూర్తి wholesale అండి మాది.
ఓకే.
ఇది taditotalo మనది సెమీ wholesale కదండి, పూర్తి wholesale. మేము ఓన్లీ షాప్స్కి అది ఇస్తుంటామండి. మన దగ్గర రిటైల్ ఇస్తామండి, ఎందుకంటే wholesale రిటైల్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే, అంటే రీటైల్ ఎవరా? ఓకే,
ఫ్రీ టైంలో రిటైల్ ఉంటుందండి. మామూలుగా మనం wholesale గా బల్క్గా ఇస్తామండి మనం. మన దగ్గర విత్ బ్లౌజ్ 148 దగ్గర నుంచి స్టార్టింగ్ అవుతుందండి.
ఓకే,
సిల్క్ సారీ, కాటన్ సారీ వచ్చి 195 రూపాయలు స్టార్టింగ్ అండి.
195. ఓకే
అక్కడి నుంచి అబో మన దగ్గర ఇంచుమించు కాటన్ సారీస్లో వచ్చి 28-30 ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే,
అంటే రకాలండి, అంటే మనకి 200 అవుట్ ఉంటుందండి. విత్ బ్లౌజ్ వచ్చి 255, 280, 290, 300, 350 అలా ప్రైస్ని బట్టి మనకి క్వాలిటీ మారిపోతుంటాయండి.
అదేలేండి అదేలేండి, ప్రైస్ వారీ పెరుగుతూ ఉంటుంది.
అలా మన దగ్గర 28-30 రకాలు కాటన్ సారీస్ ఎవరి దగ్గర లేని వెరైటీ మన దగ్గర ఉంటుందండి.
ఓకే ఓకే
కంప్లీట్ wholesale మనది. ఎందుకంటే మనది ఆల్ వెరైటీ, ఇంకా ఎన్ని రకాలు ఈ టోటల్ మార్కెట్లో ఎవరి దగ్గర కూడా ఉండవండి. ఎందుకంటే కింద ఒక ఫ్లోరు, పైన 2 ఫ్లోర్స్ ఉంటాయండి. మొత్తం మాది 3 షాప్స్, 3 షాప్స్ అండి.
ఓకే
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు ఎవరైనా, ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు కానీ షాప్ వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరికి వస్తే వాళ్ళకి మంచి మంచి రకాలు నేను ఇస్తానండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళేలాగా ఉంటుందండి మన దగ్గర ఐటమ్స్
ఓకే సరే, లేట్ చేయకుండా కంటెంట్ చూపించేస్తారా?
తప్పనిసరిగా చూపించండి మేడం. యాపిల్లో ఇది ఒక కోయిల డిజైన్ అని మనకి డిజిటల్ ప్రింట్లో కింద సీక్వెన్ వర్క్ వస్తుందండి. ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనకి చాలా స్మూత్ క్వాలిటీ మీద వస్తుందండి ఇది. డిజిటల్ ప్రింట్ వచ్చి కింద మనకి సీక్వెన్ వర్క్ అన్నమాట ఇది. మనకి అవుట్లుక్ వచ్చి ఇలా వస్తుందండి ఇది. మనకి ఇందులో 6 కలర్స్ అవైలబుల్గా వస్తాయండి.
6 కలర్స్.
6 కలర్స్ అండి. ఎందుకంటే సారీ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది ఇది. ఎందుకంటే ఈ సారీస్ నేను చాలా అమ్మాను. మళ్ళీ రిపీట్ ఆర్డర్ చాలా కస్టమర్స్ నాకు ఫోన్ చేసి పలానా ఐటమ్ తెప్పించమంటే రిపీట్ మీద తెప్పిస్తున్నాను ఇది.
ఓకే,
మనకి ఇలాంటి యాపిల్ ఐటమ్స్లో ఇంచుమించు ఇది ఒక్క డిజైన్ మీకు చూపిస్తున్నాను. ఈ ఐటమే 20 డిజైన్స్ వరకు ఉన్నాయండి మన దగ్గర యాపిల్ డిజైన్స్.
అదేలేండి.
20 షాప్కి వస్తే నేను తప్పనిసరిగా చూపిస్తాను.
ఓకే అండి,
మన దగ్గర కొరియర్ కూడా ఉంటుందండి. ఏమా కొరియర్ కూడా ఉంటుంది మన దగ్గర.
అదే.
మినిమం 5000 బిల్ అవ్వాలండి.
ఓకే సరే, శారీ కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది సేల్స్ వాళ్ళకి 449 పడుతుందండి. ఇది 449 పడుతుంది.
449. ఓకే,
ఇది మేడం మొత్తం సారీ అంతా ఇలా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ చాలా ఎక్సలెంట్ అమ్మా.
బాగుంది సార్, అంటే ఫ్యాన్సీగా ఉంది.
ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి అదే ఫ్లోరల్ చిన్నగా డిజైన్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అమ్మా. ఈ డిజైన్ వస్తుందండి ఇది.
ఓకే సార్,
ఈ డిజైన్ మేడం. ఇలా 6 కలర్స్ అండి. మనకి సెట్కి సెట్కి డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
అది ఇప్పుడు 6 కలర్స్ కదండి, 6 తీసేసుకోవాలా, సింగిల్ ఇస్తారా?
ఇది సింగిల్ ఉండదు మేడం. ఇది 6 తీసుకుంటేనే, సింగిల్ అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది రిటైల్ వాళ్ళకి ఇస్తానండి.
అదే 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నా ఇస్తారా అండి అని అడుగుతుంది.
50 రూపీస్ తీసుకుని ఇస్తాను.
ఓకే అండి, ఓకే.
సేల్స్ వాళ్ళకి రేట్ పడుతుందండి
నెక్స్ట్ ఐటమ్ ఏంటిది?
మేడం. ఇది ఒకటి డింపుల్ పట్టండి. ఇది కూడా కొత్త వెరైటీ.
ఓకే
అంటే ఆల్రెడీ ఈ టైప్లో వచ్చాయి కానీ ఇది మాత్రం డిజైన్ కొత్తదండి. ఇది మన కస్టమర్ ఫ్రెండ్స్ ఈ టైప్లో వెరైటీస్ ఇంకా చాలా వెరైటీ ఉంటుంది.
ఓకే,
నేను ముందుగానే చెప్తున్నాను, వెరైటీకి ఒకటే చూపిస్తానండి ఫ్రెండ్స్.
అంతేనండి, అంతే.
షాప్కి వస్తే మాత్రం ఇలాంటి వెరైటీలు చాలా డిజైన్స్ వస్తాయండి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు ఇది సారీ అంతా మనకి ఈ టైప్ డిజైన్ వస్తుందండి.
బాగుంది చూడండి శారీ, డిఫరెంట్గా కూడా ఉంది, రెగ్యులర్గా ప్యాటర్న్ కాకుండా.
అంటే మీకు ఇందులోనే క్వాలిటీస్ చాలా డిఫరెన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే
ఇది మంచి క్వాలిటీ.
ఓకే,
మనకి ఇలా గోల్డ్ మిక్స్ అవుతుంది, సిల్వర్ మిక్స్ అవుతుందండి.
కలర్ కాంబినేషన్ కూడా ఉంది, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ వస్తుంది,
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుందండి,
రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి ఇలా బొట్టాలు వస్తాయండి.
ఓకే
మనకి హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ మనకి బార్డర్ వస్తుందండి.
సరే, ఈ శారీస్ ఎలా పడతాయి కాస్ట్?
ఇది సేల్స్ వాళ్ళకి 439 పడుతుందండి. ఇది కట్ట తీసుకుంటే ఇలా 439 పడుతుందండి.
439.
ఇది కట్టకి ఇలా 8 కలర్స్ వస్తాయండి.
ఓకే, రీటైల్లో కూడా ఇస్తారండి, కాకపోతే ఏంటంటే రీటైల్లో ఉన్నదానికి ప్రతిదీ కూడా ఒక శారీ 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఈ కలర్స్ అండి
ఓకే సార్, నెక్స్ట్ ఐటమ్ చెప్పండి సార్.
మేడం. ఇది యాపిల్ డిజిటల్ బార్డర్ అని కొత్తగా వస్తుందండి. దీని మనకి మోడల్ వచ్చి ఇలా వస్తుంది మేడం. ఇది సరి అండి.
Okay
మనకి బార్డర్స్ వస్తాయి అన్నమాట అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, బార్డర్స్ వస్తాయి మేడం. సారీ వచ్చి ఇలా వస్తుందండి. అది
okay, complete digital prints, దానిపైన మళ్ళీ స్వరోస్కి స్టోన్ వచ్చిందండి, బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వచ్చింది.
సిరస్కి స్టోన్ వస్తుందండి. మనకి పళ్ళుకి ఇలా వస్తుంది.
ఓకే,
అవునండి, ఇలా వస్తుంది మేడం.
బాగుందండి. ఇవి ఎలా పడతాయండి?
పళ్ళుకి ఇది మనకి బ్యాక్ టు బ్యాక్ చేస్తే 490 పడుతుంది. ఇది 490 పడుతుందండి.
490.
ఎలా వస్తుంది మేడం?
ఓకే ఓకే,
మొత్తం సారీ అంతా ఫుల్ డిజైన్ ఎలా వస్తుంది మేడం.
కూడా
వీటిలో ఇన్ని కలర్స్ వస్తాయండి. అంటే కలర్ ఆప్షన్స్ డిజైన్ ఉంటాయి ప్రతి దాంట్లోనూ కూడా. బట్ చెప్పండి సార్.
అండ్ ఇందులోనే మనకి డిజైన్స్ వస్తాయండి ఫ్రెండ్స్.
ఓకే, అంటే ఇప్పుడు వచ్చిన డిజైన్స్ చూసాం కదండి శారీ, అందులో ఇంకా చాలా రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి ఇలా బాక్స్లో.
డిజైన్స్ అన్ని కూడా ఇలా వస్తుంటాయి. ఇది ఇప్పుడే చాలా డిజైన్స్ ఇలా ఇగోండి, ఇలా డిజైన్స్ వస్తుంటాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులోనే. ఇప్పుడే స్టాక్ వచ్చిందండి.
ఓకే, 490 పడుతుందండి.
మనకి 490 పడుతుంది.
490. Okay
490 madam. యాపిల్లోనే కొత్తగా టోకే సిల్క్ అని వచ్చిందండి. ఏదో ఒక ఐటమ్ అండి ఇది. ఇందులో మనకి 6 కలర్స్ అవైలబుల్గా వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి ఇది. ఇలా వస్తుందండి శారీ వచ్చి ఇలా వస్తుందండి ఇది. మనకి ఓన్లీ ఈ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మనకి డిజైన్ అంతా కూడా ఫుల్ గ్యారంటీ అండి. కింద నుంచి కంచి బార్డర్ స్టైల్ వస్తుంది ఇది.
okay sir.
Cloth కూడా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఇలా వస్తుంది మేడం. ఇది మోడల్ అండి.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
ఎలా పడతాయి సార్ ఈ శారీస్?
ఇది wholesale గా తీసుకుంటే 410 రూపాయలు కట్ట టు కట్ట తీస్తే 4.25 మేడం.
425,
4.25 పడుతుంది.
425 పడుతుందండి.
425 పడుతుంది. ఇది డిజైన్ మేడం.
ఓకే ఓకే సార్,
ఇది సారీ ఫుల్.
బాగుంది సార్.
ఇది సారీ అంతా ఫుల్ ఇలా వస్తుందండి. ఇది మనకి ఏంటంటే క్లాత్ అది చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా వస్తుంది అన్నమాట క్వాలిటీ.
అదేనండి,
మనకి ఇందులోనే వేరే డిజైన్ కూడా ఉంది. ఆ డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్స్ మన దగ్గర. ఇదండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది.
425 రూపాయలు పడుతుంది.
4.25 పడుతుంది.
ఓకే
425. కలర్స్ వచ్చి ఇలా వస్తాయండి.
ఓకే
టైటన్ సిల్క్ అండి. ఇది సేమ్ అందులోనే ఈ డిజైన్ ఒకటి వచ్చిందండి. మనకి పోచంపల్లి వస్తుందండి ఇది.
ఓకే
మీకు ఇలాంటి డిజైన్స్ మార్కెట్లో ఎక్కడ దొరకవండి.
ఓకే
మన గణపతిలో మాత్రం ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి.
సార్.
ఇది మేడం,
ఇవి ఎంతేనండి కాస్ట్? 425
ఇది మనకి wholesale వాళ్ళకి 4.25 అండి. విడిగా అయితే 50 రూపీస్ ఎక్స్ట్రా.
410. Okay
మనది మినిమం కొరియర్ అయితే 5000 అండి.
ఓకే
wholesale వాళ్ళకి మినిమం 5000 కొరియర్ అండి.
okay okay
friends next ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి అనికా ఫ్యాషన్లోనే గంగాని కొత్తగా వస్తుందండి. ఇది already ఇందులో నేను వేరే డీన్స్ ఇంతకుముందు నేను ఇచ్చేవాడిని.
okay
ఇప్పుడు డీన్స్ మారిపోయింది ఇందులోనే.
okay
ఇందులో మనం ఓన్లీ సెలెక్టెడ్ డీన్స్ తెప్పిస్తున్నామండి. ఇందులోనే wholesale వాళ్ళకి స్పెషల్గా బాగా సెలెక్టెడ్ అంటే వాళ్ళకి త్వర త్వరగా సేల్ అయిపోవాలని మంచి డీన్స్ తెప్పిస్తామండి. కంచి బోర్డు వస్తుంది.
okay
మనకి సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది ఇందులోనే మనకి ఇంచుమించు 20 డీన్స్ వరకు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే 20 designs.
20 deans ఉన్నాయి మేడం.
Okay,
ఇవ్వండి మేడం గారు ఒకసారి కలర్స్ ఇవ్వండి. ఇలా కలర్స్ వస్తాయండి.
okay. ఇది ఎలా పడుతుంది సార్ కాస్ట్?
ఇది wholesale వాళ్ళకి 470, wholesale వాళ్ళకి 470 అండి.
470.
మనం ఇచ్చే రేట్ అయితే మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు మేడం.
Okay sir.
రేట్ అలా ఇస్తామండి మనం.
చెప్పండి సార్.
ఇందులోనే డీన్స్ ఇలా వస్తాయండి. మన ఫ్రెండ్స్కి చూపిస్తున్నాను డీన్స్ అండి. ఇదో డిజైన్ ఒకటి అండి. నెక్స్ట్ ఈ డిజైన్ ఒకటి మేడం. ఇదో డిజైన్ ఒకటి అండి.
ఓకే,
చాలా బాగుంటాయండి డీన్స్ అండి. ఎందుకంటే ఇందులో కలర్స్ కానీ డీన్స్ మ్యాచింగ్ కానీ చాలా బాగుంటుంది.
ఈ డిజైన్ ఒకటి. ఈ డిజైన్ ఒకటి మేడం.
ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూపించిన దాంట్లోనే మోడల్స్.
ఇందులో
కాస్ట్ వచ్చేసి 470 పడుతుంది.
470 పడుతుందండి. ఇందులోనే డీన్స్ మేడం, ఇలా డీన్స్ వస్తాయండి. సెట్కి కొన్నిటికి 8 వస్తాయి, కొన్నిటికి 4 వస్తాయండి. ఇవి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు మేడం.
ఓకే
మినిమం 4 సెట్కి 4 మేడం.
ఓకే.
ఇది అనికా ఫ్యాషన్లోనే మస్కరైజ్ క్వాలిటీ అండి. ఇది నెంబర్ 1 ఐటమ్ మేడం. ఇది చాలా మందికి ఐటమ్ పంపించాను, రిపీట్ ఆర్డర్ చాలా మంది చెప్పారు నాకు ఈ ఐటమ్. ఇలా వస్తుందండి. మనకి క్లాత్ వచ్చి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి ఇలా కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది,
ఆల్ ఓవర్ సెల్ఫ్ కూడా మనకి షాల్ మోడల్ వచ్చి జకాడ్ వచ్చిందండి, సెల్ఫ్ జకాడ్
ఇలా వస్తుందండి. చాలా ఎక్సలెంట్ అండి ఐటమ్ ఇది, చాలా నెంబర్ 1 ఐటమ్ మేడం ఇది.
ఓకే. ఫ్యాన్సీ కలెక్షన్ లో కూడా కొంచెం పార్టీ వేర్ లో డిఫరెంట్ సెక్షన్. గణపతిలో ఈ మధ్య కాలంలో మనం చూడండి సరికొత్త కంటెంట్ చూస్తున్నామండి. భలే ఉంది చూసారా?
కొత్త ఐటమ్స్ తెప్పిస్తున్నామండి. ఈ మధ్య కాలంలో ఐటమ్స్ అంతా కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ మనం తెప్పిస్తాం మేడం.
ఓకే.
ఎందుకంటే మనది ఈ మధ్య చాలా ఎక్కువ కస్టమర్లు మన షాప్కి విచ్చేస్తున్నారు. వాళ్ళందరి కోసం మళ్ళీ ఐటమ్స్ అంతా కూడా మంచి ఐటమ్స్ మనం పెట్టామండి ఇప్పుడు.
కలర్స్ కూడా భలే ఉన్నాయండి. సెల్ఫ్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్ లోనే మనకి జరీ వీవింగ్ బార్డర్ తో వస్తుంది.
ఇదండి,
అలాగే మనకి చిన్న డిజైన్ తోటి బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది సార్. ఇది ఎలా పడుతుంది కాస్ట్ మనకి?
ఇది 550 పడుతుంది, 550 పడుతుంది
550 రూపాయలు పడుతుందండి. ఇందులో చాలా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం.
ఇదండి.
8 కలర్స్ అండి.
8 కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇది కలర్స్ అన్నీ కూడా నెంబర్ 1 కలర్స్ అండి. ఇలా కలర్స్ మేడం ఇదండి. నెక్స్ట్ ఈ డిజైన్ ఒకటి,
అందులోనే ఇది ఒక డిజైన్,
ఇందులోనే ఈ డిజైన్ ఒకటి మేడం, ఈ డిజైన్ ఒకటి
అంటే పైన ఫ్లోరల్స్ లో డిజైన్స్ మారుతాయండి, మిగిలిందంతా యాజ్ it is అలాగే ఉంటుంది. చూడండి, మీకు ఫోటో చూస్తే అర్థమవుతుంది ఎలా ఉంటుంది అనేది.
ఇవ్వండి మేడం, ఇదొకటి. ఇక్కడ ఏం సేమ్
సేమ్ కింద
మేడం. నెక్స్ట్ ఈ డిజైన్ ఒకటి అండి. ఇందులో
ఓకే. అంటే ఒక మోడల్ ఏదైనా చూపిస్తే మనకి అందులో number of designs, number of colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఈ డిజైన్ ఒకటి మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుందండి. మీకు
5000 రూపాయలు బిల్ చేసిన వాళ్ళు ఎక్కడికైనా సరే షిప్పింగ్ కూడా పంపిస్తారు.
మనకి ఒకే ఐటెంలో ఒక 100, 150, 200 చీరలు కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఎందుకంటే మనకి కంప్లీట్ wholesale.
ఓకే ఓకే
మన దగ్గర స్టాక్ ఒకసారి చూడండి మేడం ఎలా ఉందో ఒకసారి. పట్టు fancy work saris, all catalogue items మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాలు దొరికి మన ఏకైక షాపు గణపతి ఫ్యాన్సీ సారీస్ అండి. మనకి అన్ని ఐటమ్స్ ఉంటాయి మేడం మన దగ్గర, ఇక్కడ లేని ఐటమ్ ఉండదండి.
ఓకే. క్యాటలాగ్ శారీస్ లో ఇంకొక డిఫరెంట్ వెరైటీ అండి.
మోతీ వర్క్ అండి ఇది, డిఫరెంట్ వెరైటీ అండి ఇది. మోతీ వర్క్ వస్తుంది మనకి, డిజైన్ వచ్చి ఇలా వస్తుందండి ఇది మోతీ వర్క్ మేడం. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. సారీ అంతా ఇలా మనకి స్టోన్ జరీ వర్క్ కట్ బార్డర్ వస్తుంది, కట్ బార్డర్ జరీ వరకు మనకి బుచ్చ వస్తుందండి.
స్కాలప్ వస్తుంది, దానిపైన పైన మళ్ళీ జరీ థ్రెడ్ తోటి వీవింగ్ వస్తుంది. ఓకే
క్యాట్లాగ్ వచ్చి ఇలా వస్తుంది. ఇందులో మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్గా వస్తాయి.
సార్, ఇది ఎలా పడుతుంది wholesale వాళ్ళకి ప్రైస్?
మనకి సేల్స్ వాళ్ళకి 349 రూపాయలు పడుతుందండి.
349.
349 పడుతుంది ఇది, 349.
ఓకే, నెక్స్ట్
మేడం ఇది ఒకటి డ్రాగన్ పట్టు అండి. ఇది డ్రాగన్ పట్టు కొత్తగా వస్తుంది.
ఏంటండి ఇది? డ్రాగన్ పట్ట.
ఇది మనకి ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది చాలా ఎక్సలెంట్ ఐటమ్. ఇలా వస్తుందండి ఇది
మనకి కంచిపట్టుకు ఏమాత్రం తీసుకొని ఫినిషింగ్ లో కనిపిస్తుంది చూసారా, షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ.
మనకి చాలా ఎక్సలెంట్ అమ్మా ఐటమ్.
మనకి షిమ్మర్ ఫ్యాబ్రిక్ షైనింగ్ ఎలా వస్తుందో అలా వచ్చిందండి.
ఇదిగోండి
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. పీచ్ కి మంచి చంద్రకాంత కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇది మేడం.
సార్ వీటిలో ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉంటాయి?
మనకి ఇందులో 6 కలర్స్ అండి.
ఓకే,
6 కలర్స్ చాలా బాగుంటాయి. సేల్స్ వాళ్ళకైతే మాత్రం బంగారం అండి ఐటమ్ ఇది. పెట్టుబడికైనా దేని మనకి చాలా బాగుంటుందండి ఇది ఐటమ్. ఇలా అండి సరే
రీటైల్లో కూడా ఇస్తారండి. రీటైల్లో ఇవ్వాలంటే కాకపోతే ఒక్కొక్క శారీకి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ఏదైనా సరే 5000 బిల్ అవ్వాలి. 5000 బిల్ చేస్తే మీరు ఆన్లైన్లో ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు.
ఇలా వస్తుందండి. మనకి ఇందులో ఇలా 6 కలర్స్ వస్తాయండి.
దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది 7.25 పడుతుందండి. బండిల్ టు బండిల్ చేస్తే 7.25 పడుతుంది.
725 రూపాయలు.
చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది. ఇలాగే కలర్స్ అన్ని ఇలా వస్తాయండి.
అన్నీ కూడా ప్రజెంట్ కంచిపట్లు ఏ అయితే ట్రెండింగ్ ఉన్నాయో అదే కలర్లో ఉన్నాయండి.
ఇవి కలర్స్ అండి. ఇందులోనే మనకి డిజైన్స్ చాలా వస్తాయండి. ఇలా మనకి ఇందులోనే కలెక్షన్ ఇలా వస్తుందండి. ఇలా వేరే డిజైను, ఇదో డిజైన్ మేడం. ఇది ఇలా వస్తాయండి.
ఓకే,
ఇలా కలెక్షన్ అంతా కూడా ఇలా వస్తుంది మేడం మన దగ్గర. ఇవ్వండి మేడం
మీకు మనం ఓపెన్ చేసిన శారీ ఎలా ఉంది, శారీస్ అన్ని కూడా అలాగే ఉన్నాయండి. ఇంచుమించుగా చాలా ట్రెండీగా ఉన్నాయి.
మనకి
కంచిపట్టులో ప్యూర్ శారీస్ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి.
ఇలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇలా మనకి బండిలకి 6 అండి.
ఓకే, మనకి ప్రీమియం శారీస్ అనేసరికి ప్యాకింగ్ లో కూడా చాలా డిఫరెన్స్ ఉంది చూడండి.
మనకి పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. ఇవ్వండి మేడం, ఇదిగోండి ఇలా వస్తుందండి.
మన సేల్స్ పట్టుకెళ్ళేటప్పుడు ఇలా ఉంటే బాగుంటాయి కూడా.
ఇది మొత్తం అంతా కూడా మీకు ఇలా కలెక్షన్ అంతా కూడా ఇలా వస్తుంది.
ఓకే
మీకు ఎన్ని వందలు చేయాలైనా నేను ఇవ్వగలను ఇక్కడ.
ఓకే సార్, సారీ 725 రూపాయలు పడుతుంది సార్.
7.25 పడుతుంది
ఈ వెరైటీ ఏంటి? ఇది ఫ్యాన్సీయా పట్టా?
మేడం. మనకి క్యాటలాగ్ ఐటమ్స్లోనే వర్క్ ఐటమ్ అనమాట. బీబీ ఇదే వర్క్ కంపెనీ అని. వీడి ఐటమ్స్ ఈ సంవత్సరం నేను శ్రావణ మాసానికి బీభత్సంగా అమ్మానండి ఈ ఐటమ్స్.
ఓకే
మామూలుగా అమ్మలేదు మేడం, ఒక రేంజ్లో అమ్మాను.
ఓకే
అసలు ఇలాంటి ఐటమ్ ఎక్కడ కూడా దొరక్క చాలామంది కష్టపడి మొత్తం మార్కెట్ అంతా తిరిగి ప్రతి షాప్ తిరిగి ఎక్కడా లేవని మన దగ్గరికి వచ్చి చాలామంది కొన్నారండి. చాలామందికి తెలియదు ఈ విషయం. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్లో ఏ షాపులో కూడా దొరకవండి, ఎక్కడ కూడా ఉండవు మేడం.
ఓకే సార్, ఇవి ఎలా పడతాయి మనకి?
అలాంటి మోడల్స్ మనం పట్టుకున్నాం.
కాస్ట్ ఎలా పడతాయి?
ఇందులో మన దగ్గర 600 దగ్గర నుంచి 1000 వరకు ఉన్నాయండి. ప్రైజెస్ నేను చెప్పను, రైట్ డిజైన్ బట్టి మనకి రేట్స్ ఉన్నాయి.
ఓకే, అంటే డిజైన్ బట్టి వర్క్ ఉంటుంది అనమాట. డిజైన్ బట్టి, వర్క్ని బట్టి, ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
రైట్ కరెక్ట్ మేడం.
ఇంచుమించుగా ఫ్యాబ్రిక్ అంతా ఒకటి ఉంటుంది, వర్క్ ఎక్కువ తక్కువని బట్టి.
మనకి స్పేస్ సిల్క్ క్రంచీ ట్రెండీ ఈ మూడు క్లాత్లోనే ఈ ఐటమ్ వస్తుంది.
ఓకే,
వీటిదంతా కూడా ఒరిజినల్ క్లాత్ మేడం.
అవునండి అవును, ఫ్యాబ్రిక్ మీకు ఇలా వీడియోలో కూడా తెలుస్తుందిలేండి, బాగుంది.
ఇది ఒరిజినల్, చాలా బాగుంటుందండి. మన ఫ్రెండ్స్కి ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది మేడం, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మోడల్స్ కావాలి, ఎక్కువ మోడల్స్ కావాలి అంటే మాత్రం మన గణపతికి రండి. ఎందుకంటే ఎక్కడ లేని వెరైటీ.
రీసేల్ చేసుకోవడానికి బాగుంటాయండి శారీస్ అన్ని కూడా.
సారీ
భలే ఉందండి, కలర్ కూడా మంచి భలే కనిపిస్తుంది.
ఇలా వస్తుంది. ఇది మేడం మొత్తం ఫ్యాబ్రిక్లో వర్క్లో కూడా మీకు క్వాలిటీ కనిపిస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం,
బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాంట్రాస్ట్లో వస్తుందండి.
ప్యూర్ కాటన్స్ వస్తుంది.
మీటర్ పీస్ వస్తుంది, ఈజీగా ఎవరికైనా సరిపోతుంది.
ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అయితే మాత్రం చాలానే ఉంటాయండి. 600 నుంచి 1000 రూపాయల వరకు కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
ఇందులో మనకి ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఇందులోనే చాలా డిజైన్స్ ఉన్నాయి మనకి. కలర్స్ చూడండి ఒకసారి. ఇలా కలర్స్ అన్ని కూడా 6 అవైలబుల్గా ఇలా వస్తాయండి. 6 కలర్స్ వస్తాయి. ఇందులో మనకి ఒక 30 డిజైన్స్ ఉన్నాయి. 30 డిజైన్స్ మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయి.
30 డిజైన్స్.
ఎక్కడ దొరకలేని డిజైన్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి.
ప్రైస్ వచ్చేసి 600 నుంచి 1000 రూపాయలు ఉంటుంది.
600 నుంచి 1000 రూపీస్ వరకు మధ్యలో ఉంటుందండి ఇది ఐటమ్స్ అన్ని కూడా.
Okay
షాప్కి వస్తే నేను చూపిస్తాను ఈ ఐటమ్స్ అన్ని కూడా.
okay sir.
Video call కూడా ఉంటుందండి. ఈవినింగ్ 4 to 8 వరకు ఉంటుందండి.
Okay, 4 to 8 వరకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి.
4 to 8 వరకు వీడియో కాల్ ఉంటుంది ఆప్షన్.
అప్పుడు మీరు చూస్ చేసుకుని నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకుంటే 5000 బిల్ చేసుకుంటే కనుక ఆన్లైన్లో కూడా పంపిస్తారు.
5000 అబవ్ మేడం. చాలా మంది ఏంటంటే శాంపిల్ చూస్తానన్నారు. మినిమం బిల్లు 30, 40,000, 50,000 కూడా అవుతుంది. 1 lakh కాబట్టి బిల్లు కూడా ఉంది మేడం ఆన్లైన్లో కూడా.
Okay sir.
మేడం నెక్స్ట్ సిల్క్లోనే మన దగ్గర 60 గ్రామ్స్ అండి. ఇది 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుంది మేడం మన దగ్గర.
Okay okay.
630 cutting వస్తుంది మనకి విత్ బ్లౌజ్ అండి.
With blouse.
ప్రతిదీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ మన దగ్గర. పన్నాలు కానీ చీర గజమని కానీ చాలా బాగా వస్తుందండి.
Okay
మనకి ఇందులోనే కొత్త డిజైన్స్ వచ్చాయి మేడం.
okay.
ఇదిగోండి ఒకసారి డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ అండి. ఇది కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది మేడం. కొత్త ఐటమ్స్ అన్ని కూడా వచ్చాయండి మన గణపతిలోకి. ఇదిగోండి మేడం, కలెక్షన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ అండి. ఇదిగోండి మేడం, డిజైన్స్ అన్ని సూపర్ అండి, ఎక్సలెంట్.
ఇవి ఎలా పడతాయి సార్ శారీస్ కాస్ట్ మనకి?
ఇది wholesale వాళ్ళకి బండిల్ టు బండిల్ 4 అయినా తీసుకొచ్చండి. మనకి 205 పడుతుంది, 205 రూపాయలు పడుతుంది.
205 రూపాయలు.
ప్యూర్ 60 గ్రామ్ జార్జెట్ వస్తుంది అనుకోండి
ఓకే,
ఇది మేడం. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
205 రూపాయలు చేస్తాయండి శారీస్ ఏవైనా సరే మనకి బల్క్లో తీసుకోవచ్చు, కావాలంటే ఇండివిజువల్గా తీసుకోవచ్చు.
205 రూపాయలు పడుతుంది.
మన పెట్టుబడుల కోసం కానీ చిన్న చిన్న షాపుల వాళ్ళు అయితే సేల్స్ కోసం కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్
గౌరీ సిల్క్ మేడం ఇది.
చెప్పండి సార్.
మనకి కింద వచ్చి మార్ష్ మెల్ల బార్డర్ వస్తుందండి. ఇందులోని కొత్త డిజైన్స్ చాలా వచ్చాయి మేడం. ఇది మేడం సారీ క్లాత్ కానీ డిజైనింగ్ కానీ చాలా బాగుంది ఇది.
సాటిన్ బార్డర్ వచ్చింది.
ఈ టైప్ వస్తుంది. చాలా సూపర్ వెళ్తాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇది మేడం
ఇక ఫ్లోరల్ శారీకి సాటిన్ బార్డర్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఇలా వస్తుంది,
రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా రెగ్యులర్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇలా వస్తుంది మనకి. ఇందులో మనకి సెట్కి ఇలా 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ ఉన్నాయి మనకి ఇందులో అయితే.
బా కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి ఒకదాని మించి ఒకటి.
డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ వచ్చింది. కలెక్షన్ అంతా కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి మనకి.
ఇవి కూడా అంతేనండి, సాటిన్ బార్డర్స్ ఏనా?
ఇవన్నీ కూడా ఇదే బార్డర్ మొత్తం అన్ని కూడా ఇవ్వండి.
ఇవి ఎలా పడతాయి సార్ కాస్ట్ మనకి?
ఇలా ఇది మనకి 285 పడుతుంది. 280
285.
అంటే క్లాత్ మంచిదండి. ఇందులో చీప్ క్వాలిటీ కూడా వచ్చింది 250.
Okay
ఇది 6.30 పాయింట్లు వస్తుందండి. ఇది మనకి డోరియా లైన్స్ కూడా వస్తాయండి.
okay
ఇందులోనే లైట్ సిల్వర్ లైన్స్ మనకి
okay. All over sari అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చిందండి.
జెరీ లైన్స్ కూడా వస్తాయి. ఇలాంటి డిఫరెంట్ వెరైటీ అన్ని కలిపి వస్తుందండి మనకి.
Okay okay okay
285 పడుతుంది. జాక్పట్ ఐటమ్.
okay.
ఈ క్లాత్ ఒకటి చాలా బాగా క్లిక్ అయిందండి. చాలా మంది ఫోన్ చేసి ఈ ఐటమ్ నాకు వాట్సాప్లో ఫొటోస్ పంపించి మరీ అడుగుతారు ఐటమ్ ఇది. ఇలా వస్తుందండి,
శారీ అంతా కూడా సిల్వర్ లైన్స్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడాను.
ఇలా వస్తుంది.
శారీ బార్డర్ వచ్చేసి కలర్ మారుతుంది, చేంజ్ అవుతుంది.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుందండి మనకి. ఇందులోనే 8 కలర్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మేడం. మాది ఏదైనా కూడా ఫ్రెష్ ఐటమ్ ఉంటుందండి. మన దగ్గర సారీస్ కానీ క్వాలిటీ కానీ అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీలో బ్రాండెడ్ క్వాలిటీలు ఉంటాయి మన దగ్గర. మా గణపతులంతా కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి.
ఓకే ఓకే.
ఇది మేడం
బాగుంది సార్, చూడడానికి కూడా ఓవరాల్ శారీ చాలా బాగుంది.
ఇలా వస్తుంది. ఇందులోనే మనకి ఇలా 8 కలర్స్ వస్తాయండి.
ఓకే ఓకే.
8 కలర్స్ వస్తాయి. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. చేయండి మేడం. ఇలా కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి. డిజైన్స్ అన్ని కూడా చాలా సూపర్ అన్నమాట. ఇదిగోండి
మనం ఏదైనా ఒక మోడల్ చూపిస్తే అందులో నెంబర్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా అంటే ఎవరైనా వస్తే శారీస్ నచ్చి మిస్ అయిపోతే అని అనుకో అవకాశం కూడా లేదు.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం.
చాలా రకాల శారీస్ ఉన్నాయి.
మనది పెట్టుబడికి ఏమైనా కావాలంటే మాత్రం మన దగ్గరికి వస్తే మీకు బల్క్గా తీసుకుంటే wholesale ప్రైస్ పడుతుందండి.
ఎలా పడుతుంది సార్ ఇది?
మనకి 220 పడుతుందండి. రెండు 220.
220, 220 రూపాయలు పడతాయండి.
ఇదిగోండి మేడం, ఇదిగోండి.
సూపర్. చెప్పండి సార్. సార్ ఇదేం వెరైటీ?
రేట్ చెప్పాలి కదా, బుక్ కావాలరా. ఒక నిమిషం, 4 నిమిషాలు మేడం.
సార్ ఇదేం వెరైటీ?
ఇది ఒకటి మనకి స్పేస్ సిల్క్లోనే వికాస్లోనే కొత్తగా న్యూగా వచ్చిన ట్రెండీ మోడల్ ఏంటిది. చాలా బాగుంటుంది మేడం. వర్క్ అంతా కూడా చాలా హెవీగా వస్తుంది. బ్లౌజ్ అండి ఇది. సారీ అంతా మనకి
స్వరోస్కి స్టోన్ వచ్చిందండి స్పేస్ సిల్క్ మీద, కంప్లీట్ సిల్వర్ జరీ వర్క్.
స్పేస్ సిల్క్ మీద మనకి ఫుల్గా మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వస్తుందండి ఇది. ఇదిగోండి మేడం సారీ ఇదండి.
కలర్స్ మాత్రం మంచి బ్రైట్, అంటే ఈ చార్ట్ అంతా కూడా బ్రైట్ చార్టే వచ్చిందండి. నార్మల్గా కొన్ని బెస్ట్ చార్ట్లు వస్తాయి కదా.
మనకి ఇందులో అన్నీ కూడా బ్రైట్ కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ కూడా ఇదండి.
ఓకే,
మొత్తం సారీ అంతా కూడా ఫుల్ అన్నమాట. వర్క్ అంతా ఫుల్ వస్తుంది మనకి. ఇందులో ఇంచుమించు ఒక 8 డేస్ వరకు ఉన్నాయండి.
8 డిజైన్స్ ఉన్నాయి.
8 డేస్ ఉన్నాయి ఇందులో.
మార్కెట్ ప్రైస్ ఎలా పడుతుంది? అదే I mean మీరు సేల్ చేసే ప్రైస్ ఎలా అండి?
ఇది మన wholesale ప్రైస్ వచ్చి 999 రూపాయలు.
999.
999 పడుతుంది ఇది. 999. ఇవి కలర్స్ అండి.
ప్రతిదీ కూడా డిజైన్ అంటే కంపారిటివ్లీ శారీస్ చూడండి, ఒక్కొక్కటి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇదండి.
ఇలా కలర్స్ అన్నీ కూడా స్పెషల్ కలర్స్ అనమాట.
కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి, ఒకదానికొకటి కాంబినేషన్ కూడా చూడండి, అన్ని కూడా బ్రైట్ చాటే.
ఇవన్నీ కూడా మనం సెలెక్టెడ్ చేసి మనం పలానా కలర్స్ కావాలని ఆ కలర్స్ మనం చేయించుకుంటామండి. ఎందుకంటే వాళ్ళు చేయించే కలర్స్ మేము తెప్పించుకోం.
ఓకే అలాగే.
ఎందుకంటే మాకు ఇక్కడ కస్టమర్స్ ఏవి వాళ్ళ యొక్క మైండ్ సెట్కి తగ్గ కలర్స్ మేము సెలెక్ట్ చేసుకుని అవే కలర్స్ చెప్తామండి.
ఓకే సార్, ఓకే
మన దగ్గర ఆల్ వెరైటీ ఉంటుందండి. మన గణపతిలోని లేని వెరైటీ ఉండదు. సారీస్, డ్రెస్సులు, బ్లౌజ్ పీస్, న్యాచురల్ ఆల్ వెరైటీ ఉండి ఏకైక షాప్ గణపతి ఫ్యాన్సీ సారీస్ అండి. మన షాప్కి ఎవరైనా విజిట్ చేస్తే ఖచ్చితంగా మన రిపీట్ ఇంకా వేరే షాప్కి వెళ్ళకుండా మన దగ్గర వెరైటీ ఉంటుందండి. ఒక్కసారి విజిట్ చేయండి చూడడానికి ఐటమ్. నెక్స్ట్ టైం కొరియర్ అయినా కావాలంటే కొరియర్ చేస్తాను. ఎవరైనా మోడల్స్ నచ్చితే మాత్రం నాకు వాట్సాప్లో పిక్స్ పంపించండి. నేను ఖాళీ టైంలో ఫ్రీ టైంలో చూసుకొని వాళ్ళకి ఫోన్ చేస్తానండి. ఏ ఐటెం కావాలని నేను పంపిస్తాను. మన గణపతిలో ఒక్కసారి కొంటే ఇంకా వేరే షాప్కి వెళ్ళి పని కూడా ఉండదండి. అలాంటి వెరైటీ తెప్పిస్తున్నాను నేను ఇప్పటి నుంచి.
అలాగే సార్, అలాగే.
అలాంటి వెరైటీ ఉంది మన దగ్గర. నమస్తే.